కొమ్మాది అండి ఇది. మధుర మధురవాడ కొమ్మాది గాయత్రి కాలేజ్ అండి ఇది. కనిపించేది గాయత్రి కాలేజ్. సో ఇక్కడ ఎక్కువ మ్యాక్సిమం ఎక్కువ కూడా హాస్టల్స్ అండి. ఇవన్నీ కూడా హాస్టల్సే. ఇది ద్వారకామాయి హాస్టల్ అండి ఇది. ఇది హాస్టల్సే, ఇవన్నీ హాస్టల్సే, ఇవన్నీ చుట్టూ హాస్టల్స్. సో కమర్షియల్ సైట్ అండి ఇది. ఇక్కడ ఇలా commercial site, east and south facing, east south facing commercial site అనేది. మూడు వందల పదకొండు, రెండు వందల అరవై ఏడు, రెండు బిట్లు ఉన్నాయండి ఇక్కడ. రెండు వందల అరవై ఏడు గజాలు ఒకటి, మూడు వందల పదకొండు ఒకటి. Commercial site for sales. U D A site అండి ఇది. థర్టీ ఫీట్ రోడ్ ఇది. ఇది త్రీ రోడ్ కార్నర్ వస్తుందండి మీకు ఇది. So east, south and north three road corner వస్తుంది. ఇలా కమర్షియల్ సైట్ రెండు వందల అరవై ఏడు గజాలు, మూడు వందల పదకొండు గజాలు. So three road corner with commercial site. ఇవన్నీ గాయత్రి కాలేజ్ అండ్ హైవేకి జస్ట్ వన్ కేఎం వస్తుందండి. హైవేకి వన్ కేఎం వస్తుంది. మధురవాడ క్లాస్ ఏరియా, ఇదంతా కూడా క్లాస్ ఏరియా, మంచి ఏరియా. కొనుక్కోవచ్చు, పర్వాలేదు, మంచిది. కమర్షియల్ అవుతుంది. కింద షాపులు కట్టుకొని పైన ఫ్లాట్లు వేసుకున్న బాగానే ఉంటుంది. సో మంచి షాపులకి ఇది బాగా డిమాండ్ అండి. ఇదంటే ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఖాళీగా ఉందంట రోడ్డు. సో ఒక ఒక వన్ అవర్ పోతే చుట్టూ జనాలు చాలా ఎక్కువ మంది, పదిహేను వందల మంది స్టూడెంట్స్ తిరుగుతారు ఇక్కడ. పదిహేను వందల మంది స్టూడెంట్స్ ఈ ఏరియాలో అలా తిరుగుతూనే ఉంటారు అనమాట. నిత్యం రద్దీగా ఉంటుంది. అది ముందుని గుడి ఫేమస్, బాగా బాగా ఫేమస్ శివాలయం, అష్టలక్ష్మి టెంపుల్ ముందునే. సో ఇది ఇలాగా చాలా మంచి area, class area, peaceful area, చాలా బాగుంటుంది ఏరియా. తీసుకోవచ్చు, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా చేసుకోవచ్చు అండి. ఇది మంచి ఏరియా. సో ఇది త్రీ రోడ్ కార్నర్ వస్తుందండి. తీసుకుంటే రెండు బిట్లు తీసుకుంటే రెండు బిట్లు తీసుకుంటే త్రీ రోడ్ కార్నర్ వస్తుంది. మంచి కమర్షియల్ అవుతుంది, బాగుంటుంది. గాయత్రి గాయత్రి కాలేజ్ అండి ఇది. గాయత్రి కాలేజ్. సో ఎక్కువ చాలా ఎక్కువ జనాలు తిరుగుతూనే ఉంటారు. టీచర్స్ అని, స్టూడెంట్స్ అండ్ ఎంప్లాయీస్, మా ఈ ఉద్యోగస్తులు అవ్వచ్చు, చాలామంది ఇలా తిరుగుతూనే ఉంటారు. సో ఇది మంచి ఏరియా, తీసుకొచ్చండి. ఆ పక్కన పెద్ద కళ్యాణ మండపం కడుతున్నారండి. పక్కనే చాలా పెద్ద కళ్యాణ మండపం కడుతున్నారు. కళ్యాణ మండపం ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. ఈ సైట్ తీసుకుంటే తక్కువగా వస్తుంది rate. Okay, Ramu, Madhurawada real estate, triple R real estate. Okay, nine two four seven double six double nine double six.